హాయ్, నేను శుభద. అందరికీ నమస్కారం. నేను భద్రాచలంలో ఉంటాను. ఇదైతే నా ఫస్ట్ యూట్యూబ్ వీడియో అన్నట్టు. మేము ఇప్పుడు భద్రాచలంకి దగ్గరలో ఉన్న శివాలయం మోతుగడ్డ శివాలయంకి వెళ్తున్నాము. ఇది భద్రాచలం బ్రిడ్జ్ గోదావరి నది మీద ఉంది. ఇక భద్రాచలం తర్వాత సారపాక అనే ఒక ఊరు వస్తుంది. సారపాక వచ్చిన తర్వాత ఇటు నుంచి రైట్ నుంచి మోతుగడ్డ వెళ్ళాలి. నేను ఫస్ట్ సారి మోతుగడ్డ శివాలయానికి వెళ్తున్నా. శివాలయానికి ప్రత్యేకత అంటే ఈ శివాలయం గోదావరి మధ్యలో ఉంటుంది. సంవత్సరంలో ఒకటే రోజు అంటే శివరాత్రి రోజే ఓపెన్ ఉంటుంది. నాకు కూడా ఫస్ట్ సారే ఈ విషయం తెలిసింది. అందుకే ఈరోజు శివరాత్రి రోజు మేము మోతుగడ్డ వెళ్తున్నాము. ఇది మోతుగడ్డ ఊరు. ఇటు నుంచి లోపలికి వెళ్ళాలి, గోదావరి వైపు వెళ్ళాలి. అంటే చాలా ఎక్సైట్మెంట్లో ఉన్నాము వెళ్ళాలి అని. ఫస్ట్ సారి కదా. బైక్ మీద వెళ్తున్నాము. నేను, మా వారు, నా కూతురు. ఈవినింగ్ టైంలో వెళ్తున్నాము. కొద్దిగా హడావిడిగా అనుకోలేదు వెళ్తామని, అలా వెళ్తున్నాము. ఇదంతా మోతుగడ్డ ఊరు. ఈ ఊరు తర్వాత గోదావరి గట్టు వస్తుంది. అక్కడ నుంచి వెళ్ళాలి. కొద్దిగా ముందుకు వెళ్ళిన తర్వాత మనకు శివాలయం కనిపిస్తుంది. చాలా దూరం ఉంటుంది. ఇక దగ్గర దగ్గరలో వచ్చేసాము. రోడ్ అయితే ఇక్కడ లేదు, కొద్దిగా మట్టి రోడే ఉన్నది. కానీ అందరు చెప్తూ ఉంటారు కదా, శివాలయం గోదావరి మధ్యలో ఉంది, చాలా బాగుంటుంది. ఇట్లాంటివన్నీ విన్న తర్వాత అక్కడ వెళ్ళేది అంటే ఇంకో లెవెల్గా ఒక ఫీలింగ్ ఉంటుంది అన్నట్టు. ఎక్సైట్మెంట్ ఉంటుంది, కొద్దిగా ఎట్లుంటుంది అనేది హ్యాపీనెస్ ఉంటుంది, క్యూరియాసిటీ ఉంటుంది, అన్నీ ఉంటాయి అన్నట్టు.
నేను, మా వారు, ఏకవీర, నా కూతురు పేరు ఏకవీర, ముగ్గురం కలిసి వెళ్తున్నాము. పార్కింగ్ బండి ఇక్కడ పార్క్ చేసేసి, పార్కింగ్ది ఫెసిలిటీ కూడా చాలా బాగుంది. అంటే ప్లేస్ ఉంది అక్కడ, పార్కింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి నేను వెతుకుతూనే ఉన్నా అన్నట్టు. మనసులో ఏదో ఫీలింగ్, ఎలా ఉంటుంది, ఎలా వెళ్తాము, మరి నీళ్ళు ఉంటాయి కదా గోదావరి మధ్యలో, అంటే నీళ్ళు ఉంటుంది కదా అనే ఫీలింగ్లో ఉన్నాను. ఇక్కడ నుంచి అయితే చూస్తున్నాను, అసలు గుడి కనిపిస్తలేదు. కానీ కొద్దిగా చూస్తే దూరంలో కనిపిస్తుంది. అంతా మెట్లు దిగి వెళ్తే ఇట్లా కొద్ది కొద్దిగా నీళ్ళు ఉన్నాయి అన్నట్టు గోదావరిలో. ఇప్పుడు ఫిబ్రవరి నెలలో నీళ్ళు తక్కువనే ఉంటాయి కాబట్టి గుడి ఓపెన్గా ఉంటుంది. లేకపోతే మిగతా రోజుల్లో మాత్రం గుడి క్లోజే ఉంటుంది. చాలా చల్లగా ఉండే నీళ్ళు. ఇంకేంటంటే ఒక విషయం నా గురించి అంటే, నాకు తెలుగు సరిగ్గా రాదు. నేను మహారాష్ట్ర అమ్మాయిని అన్నట్టు, కానీ తెలుగు మాట్లాడడానికైతే ట్రై చేస్తున్నాను. కొన్ని తప్పులు ఉంటాయి నేను మాట్లాడే దాంట్లో. ఇక్కడ నుంచి వెళ్తున్నాం అన్నట్టు. ఇదంతా గోదావరి. ఇప్పుడు వర్షాకాలం వస్తే మొత్తం నిండిపోతుంది గోదావరి మొత్తం నీళ్ళతో. అప్పుడైతే ఏం వెళ్ళరాదు. ఒక్కరోజు మాత్రమే ఇక్కడ మనకు గుడికి దగ్గరలో తీసుకుపోవడానికి అక్కడ పడవలు ఉన్నాయి చిన్నగా, వాళ్ళు చార్జ్ చేస్తారు. గుడికి దగ్గర అయితే 50 రూపీస్ తీసుకున్నారు మాకు. కొద్దిగా దూరంలో అయితే 30 రూపీస్ పర్ పర్సన్ అట్లా తీసుకున్నారు. అయితే మొత్తం నేనైతే నీళ్ళు ఆ ఇసుకలో అది వేరే ఫీలింగ్లా ఉంది, అంటే మంచిగా అనిపిస్తుంది అన్నట్టు. అక్కడ పడవలు ఉన్నాయి కదా, అవే ఎక్కేసి అటు వెళ్ళాలి. పడవ నిండిన తర్వాతనే మనల్ని తీసుకుపోతారు. నేనైతే అక్కడ చూపిస్తున్నాను కొద్దిగా జూమ్ చేసి గుడి అది అన్నట్టు. గుడి అక్కడ మనం వెళ్ళాలి. సాయంత్రం పూట అయితే మంచిగా అనిపిస్తుంది, ఎండ ఉండదు కాబట్టి. చిన్న పాప ఉందని సాయంత్రం పూటనే బయలుదేరాము. ఇక్కడ వెళ్ళి మా వారు నా కోసం కొద్దిగా ప్లేస్ ఆపుతున్నారు పడవలో కూర్చోవడానికి.
మంచిగా అనిపించింది నాకైతే. ఫస్ట్ సారి నేను వెళ్ళుడు. పడవలో కూర్చున్న తర్వాత నా కూతురు చాలా ఎక్సైట్మెంట్లా ఏం మాట్లాడలేదు అసలు, సైలెంట్గా ఉంది. అసలు ఏంటి ఇక్కడ పోతున్నాం మనము, తనకి ఏం తెలియదు కదా, అందుకే సైలెంట్గా ఉంది. హాయ్ చెప్పమంటే హాయ్ చెప్తుంది. అలా వెళ్తే బోట్లో కూర్చొని వెళ్తే చాలా మంచిగా అనిపిస్తుంది. ఏకవీర అయితే భలే ఒక బాటిల్ వేసుకొని, అది ఎప్పుడు వేసుకోదు, ఈసారి మాత్రం వేసుకుంటా అని బాటిల్ వేసుకొని చెప్పినట్టు హాయ్ చెప్పమంటే హాయ్ చెప్తుంది. అట్లా తనకి తెలుసు అన్నట్టు మేము వీడియో చేస్తున్నాము, ఎట్లా ఎట్లా చెప్తే అట్లా చేస్తుంది అది. మనము గోదావరికి ఇటువైపు వచ్చేసాము. నేను ఎత్తుకుంటా అంటే అసలు నడుస్తా అని ఒకటే ఏడ్చుడు ఏకవీర. ఇక నడిపిస్తున్నాను కానీ కొద్దిగా భయం అనిపిస్తుంది, ఇసుకలా ఏమన్నా ఉంటాయని భయపడ్డాను. మాకు ఈ గుడి గురించి ఇంకో విషయం ఏంటి తెలిసిందంటే, అక్కడ వెళ్ళడానికి పడవలు మేము ఇక్కడ వరకే వీడియో చేయగలిగినాము, ఎందుకంటే బాగా రష్ ఉండే, ఇంకా వీడియో కూడా అలౌ చేయరు కదా అక్కడ గుడిలో చేయడానికి. చాలా శివరాత్రి రోజు చాలా రష్ ఉంటుంది శివాలయంలో, అందుకే ఇంకా ఎక్కువ రికార్డ్ చేయలేము. హడావిడిగా దర్శనం అయితే అయిపోయింది. అయిపోయిన తర్వాత మళ్ళీ తిరిగి పడవలోకి అయితే వచ్చేసాము. ఎందుకంటే మాకు అక్కడ తెలిసిన, ఇందాక అన్నా కదా, మాకు తెలిసిన విషయం ఏంటంటే పడవలైతే 6 గంటల వరకే ఉంటాయట మళ్ళీ తిరిగి రిటర్న్ రావడానికి. Thanks for watching my video. Thank you so much. Bye.